ఇక ఏపీహెచ్ఈఏలో ఉద్యోగులకు ఉద్వాసన. 2002 నోటిఫికేషన్ నియామకాల వివాదంపై తెలంగాణ హైకోర్టు ఉత్తర్వులు. వాటికి అనుగుణంగా వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వుల జారీ. 22 ఏళ్లుగా పనిచేస్తూ రోడ్డున పడ్డ బాధితులు. తెలంగాణ హైకోర్టు ఆదేశాలతో మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ల నోటిఫికేషన్ 2002 వివాదంలో జీవో 1207 ద్వారా ఒప్పంద విధానంలో చేరిన వారిని నిధుల నుంచి తప్పించాలని ప్రజారోగ్య శాఖను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఆదేశించింది. ఈ మేరకు బుధవారం అధికారిక ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అర్హతల వివాదంలో తొలగించిన 1200 మందిని జీవో 1207 ద్వారా తిరిగి తీసుకోవడం చెల్లదని తెలంగాణ హైకోర్టు ఇటీవల తీర్పు ఇచ్చింది. ఈ ఉద్యోగుల భర్తీ నోటిఫికేషన్లో అర్హతల వివాదానికి సంబంధించి తొలుత ట్రిబ్యునల్, తర్వాత తెలంగాణ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై హైకోర్టు తీర్పు వెలువరిస్తూ ఎస్ఎస్సి గుర్తింపు పొందిన సంస్థల నుంచి డిప్లొమా ఇన్ హెల్త్ అసిస్టెంట్ల అర్హతగా పేర్కొంటూ మెరిట్ జాబితా తయారు చేయాలని స్పష్టం చేసింది. దీనిని సుప్రీంకోర్టు సమర్థించడంతో అర్హత లేని 1200 మందిని తొలగిస్తూ ఉమ్మడి రాష్ట్రంలో జీవో 273 జారీ అయ్యింది. దీంతో రోడ్డున పడ్డ ఉద్యోగులు ఆందోళనలు చేయగా 2013లో నాటి ప్రభుత్వం జీవో 1207 ద్వారా ఉద్యోగాలిచ్చి ఈ వ్యవహారంపై సుదీర్ఘ విచారణ అనంతరం 9 ఏళ్ల సీనియారిటీ ప్రాతిపదికన ప్రభుత్వం పునర్నియామకం చేయటం తగదని, తమ తీర్పు అంతిమమని తెలంగాణ హైకోర్టు పేర్కొంది. దీన్ని పరిశీలించిన వైద్య ఆరోగ్య శాఖ నిపుణులతో చర్చించి 1207 జీవో ద్వారా విధుల్లో ఉన్నవారిని తప్పించాలని గురువారం ఉత్తర్వులు ఇచ్చింది. 1207 మందిలో తెలంగాణలో 253 మంది ఉన్నారు. మిగిలిన 954 మంది ఏపీలో పనిచేస్తున్నారు. వీరికిచ్చిన నియామక ఉత్తర్వుల ఆధారంగా మెమోల జారీతో మరో 600 మంది ఉద్యోగాలు పొందారు. వీరందరి పరిస్థితి దయనీయంగా మారింది. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2002లో జారీ చేసిన నోటిఫికేషన్ను అనుసరించి 2003 నుంచి ఒప్పంద విధానంలో ఎంపీహెచ్ఈఓలు విధుల్లో చేరారు. రాత పరీక్షల ఆధారంగా వీరిని ఎంపిక చేశారు. అప్పుడు ప్రకటించిన మెరిట్ జాబితాల ప్రకారమే పోస్టింగులు ఇచ్చారు. తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వీరిని 2012లో విధుల నుంచి తప్పించారు. 2013లో మళ్లీ 1207 జీవో ద్వారా విధుల్లోకి తీసుకున్నారు. దీనిపై న్యాయ వివాదం తలెత్తగా గత వారం తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ పోస్టుల భర్తీకి అర్హతలో ప్రధానంగా 10, ఇంటర్ వివాదంలో గందరగోళం నెలకొంది. నెలకు 32,000 వేతనంతో పనిచేస్తూ ఉద్యోగాలు కోల్పోయిన వారి సగటు వయసు 50 ఏళ్లు. ఈ ఉద్యోగాలపైనే ఆధారపడ్డ కుటుంబాల పరిస్థితి ఏంటని పిహెచ్ఏలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు తీసుకున్న గందరగోళ నిర్ణయాల వల్ల తాము రోడ్డున పడ్డామని, ఎన్డీఏ ప్రభుత్వం జోక్యం చేసుకుని న్యాయం చేయాలని సంఘం నాయకుడు రమణారెడ్డి కోరారు. సుప్రీంకోర్టును ఆశ్రయించే ఆలోచనలో ఉన్నామని తెలిపారు.